ఇప్పుడు నేను చెప్పబోయేటటువంటి ఒక పుస్తకం, దీని వెల పన్నెండు వేలు ఉంది. మీరు అమెజాన్లో వెళ్ళి చూసుకోండి, ఇది కొనుక్కోవచ్చు మీరు కూడా. So the microbiota in gastrointestinal pathophysiology ఈ బుక్ పేరు. పూర్తి పేరు వచ్చేసి the microbiota in gastrointestinal pathophysiology implications for human health and prebiotics, probiotics and dysbiosis. ఈ బుక్ని రాసింది Martin H Floch and Yehuda Ringel and W L N Walker అనే వాళ్ళు ఈ పుస్తకాన్ని రచించారు. అయితే వీళ్ళు ఈ పుస్తకం యొక్క ఎడిటర్స్. ఇందులో కంప్లీట్ రీసెర్చ్ బేస్డ్ ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. ఎవరైతే ఈ మైక్రోబయోటా, హ్యూమన్ microbiom గురించి, మైక్రోబయోటా గురించి, probiotics గురించి complete information, research oriented information కావాలనుకుంటారో complete scientific మెథడ్లో ఈ బుక్ అయితే ఉంది. సుమారు ఇది అంటే తొమ్మిది వందల అరవై ఐదు పేజీలు, అంటే ఓవరాల్గా ఒక వెయ్యి పేజీలు పుస్తకం అనుకోండి ఇది. సో వెయ్యి పేజీలు ఉన్నటువంటి పుస్తకం పన్నెండు వేల రూపాయల ధర ఉంది అమెజాన్లో. ఇది చదివితే కనుక అద్భుతమైనటువంటి ఇన్ఫర్మేషన్ జరుగుతుంది. సో మైక్రోబయోటా ఉపయోగించి, అంటే ఈ సూక్ష్మజీవ వ్యవస్థను ఉపయోగించుకొని, మన శరీరంలో ఉన్న వ్యవస్థ, మన ఇన్నేట్ ఇమ్యూనిటీ అది వినియోగించుకొని మనం ఎలాగా షుగర్ వ్యాధిని తగ్గించుకోవచ్చు, అలాగే భయంకరమైన క్యాన్సర్ వ్యాధుల నుంచి ఎలా బయటపడవచ్చు, సో మనకి వ్యాధులు రావడానికి మూల కారణాలు ఏంటి అనేది ఈ పుస్తకంలో చాలా వివరంగా ఇవ్వడం అనేది జరిగింది. ఎవరైనా కొనుక్కోవాలనుకుంటే కనుక వాళ్ళు ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది అమెజాన్లో. లేదు కొనుక్కోలేము అనుకునే వాళ్ళు సో మనల్ని కాంటాక్ట్ చేస్తే కనుక నేను వాళ్ళకి ఈ పుస్తకం అందేటట్లు నేను చేస్తాను. సో ఈ బుక్ ఇవ్వడం ఇచ్చేటటువంటి ఏర్పాటు అయితే నేను చేస్తాను. So Gomata nutrition and health education YouTube ఛానల్లో వీడియోలను చూస్తూ ఉండండి. అలాగే Gomata nutrition and health education Telegram ఛానల్లో జాయిన్ అవ్వండి. ఎప్పటికప్పుడు సైంటిఫిక్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోండి.